Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. డంప్ యార్డ్ని తరలించండి, మా ప్రాణాలు రక్షించండి అంటూ అల్కాపూరి కాలనీలో ప్రజలందరూ కూడా డే 1 నుండి రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ అయితే చిన్న నుండి పెద్ద వరకు కూడా, అంటే చిన్నపిల్లలు, పురుషులు, మహిళలు, అదేవిధంగా పెద్ద వయసు ఉన్న వారు కూడా రోడ్డెక్కి తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు డంప్ యార్డ్ పైన. ఒకసారి మాట్లాడదాం. ఈ డంప్ యార్డ్ పైన వీరు ఒక పెద్ద యుద్ధం చేస్తున్నారు. దీనిపైన కూడా గతంలో కంటే ఇప్పుడు కాస్త మెరుగైన రియాక్షన్, అంటే కనీసం కమిషనర్ వచ్చి అక్కడికి వచ్చి పర్యవేక్షణ పరిస్థితి ఏర్పడింది. గతంలో అయితే అది కూడా లేకుండే. సో ఒకసారి మాట్లాడదాం, ఇప్పుడు ఎట్లా ఉంది? నిన్న వర్షం కొట్టడం వల్ల మరింత వాయు కాలుష్యం ఏర్పడింది, స్మెల్ ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తుంది. నిన్న వారు కమిషనర్ కూడా కలవడం జరిగింది. కమిషనర్ గారు ఏమన్నారు, ఈ డంప్ యార్డ్ సమస్య వల్ల ఎలాంటి ఇబ్బంది పడుతున్నారో ఒకసారి మాట్లాడదాం. వీళ్ళంతా కూడా అల్కాపూరి కాలనీ వాళ్ళందరూ కూడా డే 1 నుండి కూడా పోరాడుతున్నారు. ఇక్కడ ఉన్న స్క్రీన్ లో కనిపిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు మీరు ఇక్కడ?
ఈ డంప్ యార్డ్ వల్ల ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే, నేను ఇప్పుడు రిటైర్డ్ టీచర్, నేను ఎల్ఎండి హై స్కూల్ నుంచి రిటైర్ అయ్యాను. ముఖ్యంగా పిల్లలు, మహిళలు, వృద్ధులు, ఈ ముగ్గురికి చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా పిల్లల్లో శ్వాసకోశ వ్యాధులు, మహిళల్లో అయితే పునరుత్పత్తికి సంబంధించిన సమస్యలు, ఇంకా క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులకు కూడా ఇది దారితీసే అవకాశం ఉంది. మరి ఈ సమస్యను ఏదో పొద్దు పుచ్చకుండా కలెక్టివ్ ఎఫర్ట్ తోని అందరినీ కలుపుకొని అధికారులు కూడా పౌరులతో ఆలోచించి ఏదైనా నివారణను చేపట్టాలని నేను మాట్లాడుతున్నాను.
మీరు చెప్పండి బ్రదర్, ఎలాంటి రియాక్షన్ వచ్చింది, ఎలా ఉంది ప్రస్తుతం పరిస్థితి? కాస్త ఉద్యమాలు చేస్తున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు రెగ్యులర్ గా, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ?
నమస్కారం, నా పేరు మనోజ్ కుమార్, అల్కాపురి వాసిని. మేము డే 1 నుంచి వెళ్ళి ఫైట్ చేస్తున్నాము డంప్ యార్డ్ గురించి. ఈ స్మోక్ అయితే ఇప్పటివరకు ఆగలేదు. నిన్న వర్షం పడ్డది, కొంచెం ఆగింది, స్మెల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నిన్న కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది, పాజిటివ్గా రెస్పాండ్ అయింది. అంటే లాస్ట్ టైం కలిసినప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చినాయి. మేడం కూడా డైరెక్ట్ వచ్చి లైవ్లో చూసింది ఏం జరుగుతుంది అనేది. వాళ్ళ కింది స్థాయి వాళ్ళు అందరూ ఫీడ్బ్యాక్ అంతా తప్పిస్తున్నారు మేడంకి. కాకపోతే మేడం వచ్చి చూసినాక అక్కడ జరిగేది ఒకటి, వాళ్ళు చెప్పింది ఒకటి అనేది మేడం తెలుసుకున్నది. నిన్న మాతో కూడా చెప్పింది, ఇదంతా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుందని చెప్పేసి. మేము నిన్న వీడియోస్ కూడా చూపించాము. అవన్నీ చూసి కంపల్సరీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము, మాకు కొంచెం టైం ఇవ్వండి, కంపల్సరీ యాక్షన్ తీసుకుంటామని చెప్పి మేడం చెప్పారు. Thank you.
మీరు చెప్పండి సార్, ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు, ఎలా ఇంకా ఉద్యమించబోతున్నారు దీనిపైన?
నా పేరు వేముల సదానందం, నేను అల్కాపూర్ నివాసిని. ఆరోగ్యమే మహాభాగ్యం. కరీంనగర్ అనే స్మార్ట్ సిటీ. మనం ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే కరీంనగర్ 11th ప్లేస్లో ఉంది. నివసించడానికి కావాల్సింది నీరు, మంచి గాలి, ఆహారం కావాలి. అందులో ఆక్సిజన్ మనకు అసలు దీనిలో వచ్చేసి 10% కూడా రావట్లేదు మనకు. అంటే మంచి ఆక్సిజన్ కావాలి మనిషి బతకాలంటే. మన యొక్క లంగ్స్ చూస్తే మా అల్కాపూర్ ఉన్నటువంటి వాళ్ళందరి పింకు కలర్లు, అందరి నల్లగా మారిపోయి ఉంటాయి, దాదాపు రంధ్రాలు పోయి ఉంటాయి. మనం పక్క పొంటి ఎవరైనా సిగరెట్ తాగితే పక్క పొంటి తాగిన వాడికన్నా సిగరెట్ పీల్చిన వాడికి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటిది మాకు డైరెక్ట్ డైలీ పొద్దున లేవంగానే మొత్తం కళ్ళలోకి, ఆక్సిజన్ నోట్లోకి, ముక్కులోకి అంతా తేలుతుంది. కళ్ళు మంటలు. ఇకపోతే ఒకవేళ పొగ అయింది అనుకోండి, వర్షాకాలం వచ్చింది అనుకోండి, మొత్తం కుళ్ళిపోతాయి. ఇక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి హాస్పిటల్లో సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి వ్యర్థాలు అంతా ఇక్కడికి వస్తుంటాయి. 60 డివిజన్లో సంబంధించినటువంటి మొత్తం చెత్త అంతా ఇక్కడ రావడం వల్ల అది కుళ్ళిపోయి ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి విపరీతమైన స్మెల్, ఎండాకాలం వచ్చిందనుకోండి మంట లేవడం వల్ల గాలి మొత్తము ఈ ఒక్క డివిజన్ కాదండి, కరీంనగర్లో సగం మంది దాదాపు 3 లక్షల పబ్లిక్ ఉంటుంది, 1,50,000 మంది మొత్తం సఫర్ అవుతున్నారు. దీనికోసము గత 2 దశాబ్దాల నుంచి 20 సంవత్సరం నుంచి పోట్లాడుతున్నాము. ఈ సంవత్సరం మేము ఒక జేఏసీగా ఏర్పడి బ్రహ్మాండంగా మేము ధర్నాలు చేసాము, అన్ని చేసాము. కలెక్టర్ 2 సార్లు ప్రజాభవన్లో ఇచ్చాము. కమిషనర్ మేడం మొన్న ఫస్ట్ నాడు కలిసాము, మేడం గారు వచ్చారు, పర్యవేక్షణ చేశారు. ఇక్కడ ఏముంది ఏం కదా అని చెప్పేసి అక్కడ ఏం లేదు. కరెంటు ఇచ్చారు మొన్న, కరెంట్ ఇచ్చి ఇప్పుడు నీళ్లు కొడుతున్నారు. కానీ ఇది ఇంకా కావాలి, శాశ్వతమైన పరిష్కారం కావాలి. మా యొక్క ప్రాణాలను కాపాడండి. ఇక్కడ వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, యువకులు ఉన్నారు, అందరూ ఉన్నారు, అన్ని రకాల ప్రజలు ఉన్నారు. అన్ని రకాల ప్రజలు విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. కరీంనగర్కు ఎంట్రెన్స్ ఇది స్వాగత తోరణం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, మా బంధువులు వచ్చినా, గెస్టులు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా వాళ్ళకు పొగతో స్వాగతం వస్తుంది. ఆ పొగ కళ్ళలోకి వెళ్ళి విపరీతం మంటలు, అది చూస్తే అసలు ఇది ఏంది, ఇట్లా నివసించడానికి ఏ విధంగా ఉంటుంది, మీరు ఎట్లా బతుకుతున్నారు, ఇక్కడ ఏ విధంగా ఉంటున్నారు, అసలు ఇది ఒక కాలనీ అయినా ఎలా ఉందని చెప్పేసి అందరు ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి దీనికి శాశ్వతమైన పరిష్కారం కావాలి. ఇప్పుడు ఈ 2 రోజులు 3 రోజుల మంది చేసినట్టు కాదు, అంటే ప్రజానాయకులు కానీ అధికారులు కానీ దాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి మొత్తం శాశ్వత పరిష్కారం ఏంటంటే కావాలి. ఓకే, జై శ్రీరామ్.
ఓకే, మీరు చెప్పండి. మనకు తెలుసు రామ్ దుంపేటి గారు మొదటి నుండి కూడా ఫైట్ చేస్తున్నారు ఈ డంప్ యార్డ్ పైన. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి బ్రదర్, ఎలా ఉంది ప్రస్తుతం పరిస్థితి?
సార్, ముందుగా సుమన్ టీవీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలండి.
బాధితుల పక్షాన ఫస్ట్ డే నుంచి మాతో పాటు మీరు కూడా సమానంగా పోరాడుతున్నారు. మీ ద్వారా ఆల్రెడీ మా కాలనీ తరఫున ఒక సమస్య పరిష్కారం అయింది, ఇంకో సమస్య కూడా మీ ద్వారా పరిష్కారం అవుతుందని అధికారుల దగ్గరికి వెళ్తుందని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాము.
ఎట్లా ఉంది ప్రస్తుతం పరిస్థితి డంప్ యార్డ్ పైన?
సీరియస్గా ఉందండి ప్రాబ్లం, చాలా సీరియస్గా ఉంది. మేము మొన్న కమిషనర్ గారిని కలిసాము, అంత కలెక్టర్ గారిని కూడా కలిసామండి. సో వాళ్ళు క్షేత్రస్థాయిలో ఏమవుతుందంటే వీళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అసలు ప్రాబ్లం ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వేరే ఉంటుందండి. సో వాళ్ళు కమిషనర్ గారు కానీ నిన్న మేము అదే చెప్పాం మేడం గారికి కూడా, క్షేత్రస్థాయిలో జరిగే పర్యవేక్షణ చేస్తాం, దాన్ని సాల్వ్ చేయాలని మేము కోరుతున్నాం మేడంని.
సాల్వ్ చేయాలి ప్రాబ్లమ్.
యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కరీంనగర్లో మొత్తం 60 వార్డులు ఉన్నాయండి. మొత్తం 60 వార్డులకు సంబంధించింది ఒక్క వార్డులో కనీసం ఒక 1000 ఇండ్లను ఉంటాయి. టోటల్ వచ్చేసి 60,000 ఉంటాయి ఇండ్లన్నీ. ఈ 60,000 ఇండ్ల వేస్టేజ్ అన్ని ఒకటే వార్డులో వేయడం అని కరెక్ట్ కాదండి. ఒకటే డివిజన్ ఉన్నాయి, ఒకటే డివిజన్లో ఈ 60 వార్డులకు సంబంధించిన 60,000 ఇండ్లు డస్ట్ మొత్తం చేసి ఇక్కడే పడేయడం. మళ్ళీ హాస్పిటల్ సుమారు మన కరీంనగర్లో 500 నుంచి 600 హాస్పిటల్స్ ఉంటాయండి, రెస్టారెంట్లు ఉంటాయండి, మన ఇండస్ట్రీస్ ఉంటాయి, చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉంటాయి.
రెస్టారెంట్.
ఈ వేస్టేజ్ అంతా ఒకటే కాడికి తీసుకురావడం, ఇక్కడే వేయడం, ఒకటే డివిజన్లో వేయడం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన మార్కెట్ ఉంది, వెజిటేబుల్ మార్కెట్ కానీ, మళ్ళీ మటన్ మార్కెట్ కానీ, చికెన్ సంబంధించిన మార్కెట్ కానీ, ఈ వేస్టేజ్ కూడా కంప్లీట్గా మన కాలనీలో, మా కాలనీలో, మా డివిజన్లోనే ఇస్తున్నారండి. కుక్క చనిపోయినా, నక్క చనిపోయినా, పంది చనిపోయినా, ఎలుక చనిపోయినా, పిల్లి చనిపోయినా, ఏ చనిపోయినా అని వీడికి వచ్చి ఇస్తున్నాను. హాస్పిటల్కి సంబంధించిన వేస్టేజ్ ఎట్లా ఉంటుంది మీకు తెలుసు కానీ, ఇంజెక్షన్స్ కానీ, గ్లూకోజ్ కానీ, మెడిసిన్స్ కానీ, ఈ మొత్తం వేస్టేజ్ అన్ని తీసుకొని వచ్చి ఇక్కడ చేస్తున్నారండి. అది కాలు పెడితే ఎంత ప్రాబ్లం, ఎంత కాలుష్యం ఇస్తుందని చెప్పి మీకు తెలుసు కదండి, ఎంత ప్రాబ్లం అవుతుంది. ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలి. ఒక డివిజన్ వాళ్ళకి ప్రాబ్లం, ఈ ఒక్క డివిజన్లో ఈ మొత్తం చెత్త చేసేసి మాకందరినీ ప్రాబ్లం చేస్తున్నారండి. ఇప్పుడు అంతకుముందు ఒక 1 డివిజన్కే ఒక 2-3 డివిజన్లు ఎఫెక్ట్ అయ్యేది, ఇప్పుడు సుమారు 10 డివిజన్లు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. దీన్ని వెంటనే తొలగించాలి ఫస్ట్. ఇక్కడ నుంచి మేము వీళ్ళు వెంటనే తొలగించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఒకటి జేఏసీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది కదా, ఎలా పనిచేస్తుంది ఆ జేఏసీ కూడా దీనిపైన?
ఫుల్ యాక్టివ్
జేఏసీ యాక్టివ్గానే ఉందండి, కానీ మిగతా కొన్ని డివిజన్స్ అన్ని కలుపుకొని పోవాలని మేము ఆశిస్తున్నామండి.
అందరు కలుపు
కానీ డివిజన్స్ వాళ్ళు రావట్లేదు. సో ఇప్పుడు మాత్రం ఒక 2-3 డివిజన్స్ కంప్లీట్గా వాలంటరీగా వస్తున్నారండి. ఇంకా డివిజన్స్ ఉన్నాయి, ఒక 5-6 డివిజన్స్ వాళ్ళు కూడా వాలంటరీగా వచ్చేసి దీనికి ముందుకు కొనసాగించేటట్టు చూడాలని చూస్తున్నాం.
ఓకే, ఈ పోరాటంలో మేము సైతం అంటూ కూడా ముందుకు వస్తున్నారు మహిళలు. గతంలో చూసినా మనం వీళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడింది. ఒకసారి వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మీరు?
మేము అల్కాపూర్ వాసులము. నా పేరు మంగ. డంప్ యార్డ్ సమస్య కోసం ప్రజావన్లో 2 సార్లు నేను కూడా వెళ్ళడం జరిగింది, మహిళలం కూడా. అయితే మేడం ఏమన్నారంటే, మేడం అయితే తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నారు, వచ్చి పర్యవేక్షణ కూడా చేశారు. కానీ వాళ్ళ కింది స్థాయి సిబ్బంది వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ వల్ల మేడంకి అర్థం కావట్లేదు పరిస్థితి. మేము కొన్ని వీడియోస్ కూడా నిన్న చూపించడం జరిగింది. అయితే అక్కడ తీస్తున్నారు, మేము తొలగిస్తున్నామని చెప్పేసి ప్రొక్లైన్తో తీసి అదే వాగులో పడేస్తున్నారు. మేము ఇప్పుడు స్వచ్ఛమైన గాలి లేదని ఏడవాలా, మళ్ళీ నీరు లేదని ఏడిచే కాలం వచ్చింది.
ఓకే,
ఇంకా 4 రోజులు అయితే మాకు మళ్ళీ ఆ సమస్య కూడా వస్తుంది. ఈ మున్సిపల్ వాటర్ వస్తాయి, మరి మా చెత్త నుండి వచ్చిన నీళ్లు మళ్ళీ మేము తాగాల? ఈ సమస్య 2 రకాలుగా మళ్ళీ పోతుంది. దయచేసి దీన్ని ఇక్కడనే ఫుల్ స్టాప్ పెట్టాలి. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. ప్రతి ఇంట్లో అందరికీ అనారోగ్యాలు వచ్చేసినాయి. అది మాత్రం ఇంకా మీరు ఒక్కొక్కరిని లైవ్గా కూడా మీరు చేయొచ్చు. మీ సుమన్ టీవీ వాళ్ళు మొదటి నుంచి మాకు అండగా నిలుస్తున్నందుకు మీకు కూడా కృతజ్ఞతలు. ఇంకా ఏంటిదంటే ఈ సమస్యని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికే ఉంది. ఇంకా ధర్నాలు చేస్తాము, ఎందుకంటే దీంతో ఆగేదైతే లేదు. మా ఆరోగ్యమే మాకు ముఖ్యం. కొన్ని రోజులైతే COVID-19 టైంలో సిలిండర్ బుడ్డి తిరిగి తీసుకొని వెనకాల వీపులో వేసుకొని తిరిగే కాలం వస్తుంది మాకు. ఎందుకంటే ఇంటింటికి సిలిండర్ బుడ్డి పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఇట్లనే కొనసాగితే మాత్రం ఇటు ఉన్న డివిజన్లు మొత్తం అదే పని చేయాల్సి వస్తుంది. దయచేసి అధికారులు కొంచెం మా మీద దృష్టి పెట్టండి. మా ఆరోగ్యం కోసం మాత్రమే మేము ముందటికి వచ్చినాము, మేము వేరే ఏం ఆశించట్లేదు. దయచేసి తొందరగా మా సమస్యను సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మేడం, కడుపులో పుట్టే శిశువు కూడా ఈ కలుషితమైన గాలి పీల్చుకుంటూ పెరిగే పరిస్థితి ఏర్పడింది కదా. ఒక మహిళగా మీరు చెప్పండి, ఎట్లా ఉంటుంది ఒక గర్భిణీ స్త్రీలకు ఎలా ఇబ్బంది ఉంటుంది?
గర్భిణీ స్త్రీ అంటేనే ఆమె ఆరోగ్యం మనకి ఎంతో అవసరం. లోపల ఒక పాప ఎదగాలి, తల్లి క్షేమంగా ఉండాలి. కానీ ఈ గాలి, నీరు అన్ని పొల్యూషన్, ఇప్పటికే మనం తినే ఫుడ్ ప్రతిదీ మెడిసిన్తోనే పిల్లలు ఎదుగుతున్నారు. ఇంకా దాంట్లో ఇంకా ఇన్ని సమస్యలు పెట్టుకొని లోపల పిల్ల, కోతిరాంపూర్ సైడ్ అయితే అబార్షన్స్ కూడా జరిగినాయి. వాళ్ళు లైవ్గా మాకు చెప్పడం జరిగింది. గర్భానికి సంబంధించిన లేడీస్కి ఉండే ఋతుక్రమం అవన్నీ మార్పులు జరుగుతున్నాయి. దీనికి అంతటి కారణం ఏంటిదంటే గాలి సరిగ్గా లేదు, నీరు సరిగ్గా లేదు, మందుల తిండి తింటున్నాము. దయచేసి ఈ ఆడవాళ్ళ సమస్యలే కావచ్చు, పిల్లలు మా కళ్ళ ముందే మా పిల్లలు అనారోగ్యం పాలవడం మేము చూడదలుచుకోలేదు. మా కాలనీలో ఎక్కువ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏజ్ పైబడిన కొద్దీ ఈ గాలి పీల్చుకొని దమ్ములతోని హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా మంది పేషెంట్స్ అవుతున్నారు. మీకు ఒకరోజు కావాలంటే అది కూడా వీడియో వేసుకోండి, మీరు తెలుస్తుంది మీకు ఎంతమందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది. కాబట్టి మా కుటుంబాల ఆరోగ్యం కోసం మేము మాత్రం ఇంకా ముందుకు రావడానికే సిద్ధంగా ఉన్నాం. కాలనీ మొత్తం ముందుకు వస్తారు. దయచేసి ఈ ప్రాబ్లం అధికారులు కొంచెం సాల్వ్ చేయాలని వేడుకుంటున్నాం.
మీరు చెప్పండి మేడం, ఎట్లాంటి ఇబ్బంది ఉంది ఇక్కడ?
సార్, లంగ్స్ ప్రాబ్లం బాగా వస్తుంది. ఇప్పుడు పెద్దవారు రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ లంగ్స్ ప్రాబ్లం కానీ, మార్నింగ్ ఇప్పుడు ఏసీ అయినా ఫ్యాన్ వేస్తే మొత్తం రూమ్ మొత్తం ప్యాక్ అయిపోతుంది కాలుష్యంతో. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, కళ్ళ మంటలు కానీ ఇదంతా ప్రాబ్లం అవుతుంది. ఇంత హెల్త్ గురించి ఇంత జాగ్రత్త తీసుకొని ఈ కాలుష్యంతో మా ప్రాణాలను రక్షించలేనటువంటి స్థితి ఉంది. కాబట్టి పిల్లల్ని కానీ మాది కానీ మా ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుకుంటాము. అంతే, ఎంత తొందర చేస్తే అంత బాగుంటుందని.
సో ఒకనొక సందర్భంలో కరీంనగర్కి వస్తే స్వచ్ఛమైన గాలి స్వాగతం పలికేది. కానీ ఇప్పుడు కరీంనగర్ కావాలంటే డంప్ యార్డ్ పొగ అందరు కూడా స్వాగతం పలుకుతున్న సందర్భం నెలకొంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీన్ని తరలించాలి, లేదంటే శాశ్వత పరిష్కారం చూపించాలి, లేదంటే మాత్రం ఇది ప్రాణాలను హరించే స్థాయి కూడా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అధికారులు స్పందించాలంటూ కూడా చెప్తున్నారు. ఒకవేళ కనుక దీన్ని కనుక శాశ్వత పరిష్కారం చేయకపోతే మాత్రం ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామంటూ కూడా కాలనీ వాసులు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar, Alkapuri కాలనీ నుండి.
డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే రక్షించాలి, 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 రక్షించాలి. డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే,
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో.
బచావో, బచావో.
రక్షించాలి, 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 రక్షించాలి.
మా ప్రాణాలను రక్షించాలి, మా ప్రాణాలను రక్షించాలి.
డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే.
బచావో, బచావో. తొలగించాలి, తొలగించాలి.